Hi hello welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అవుతుందా, మీకు వైట్ డిశ్చార్జ్ వల్ల గర్భస్థ శిశువుకి ఏమైనా ప్రమాదాలు ఏర్పడతాయా తెలుసుకుందాం. ఇవాళ ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అనేది అందరికీ కామన్ పాయింట్ అండి. ఈ వైట్ డిశ్చార్జ్లో వచ్చేసి మనకి కొన్ని టైప్స్ ఉంటాయన్నమాట. ఎలాంటి అంటే కొందరికి థిక్గా అవుతుంది, కొందరికి లైట్గా అవుతుంది. దాన్ని బట్టి మనము ప్రెగ్నెన్సీలో ఎలాంటి డిశ్చార్జ్ వల్ల ప్ర ప్రమాదాలు ఏర్పడతాయో తెలుసుకుందాం. మనకు డిశ్చార్జ్ అనేది నార్మల్గా మనకు పీరియడ్స్ ముందు వచ్చే డిశ్చార్జ్ కొంచెం వేరేలా ఉంటుంది, ప్రెగ్నెన్సీలో డిశ్చార్జ్ అనేది వేరేలా ఉంటుంది. మనకు డిశ్చార్జ్ అనేది కొంచెం థిక్గా ఉంటే ఏం పర్లేదండి. థిక్గా కాకుండా కొంచెం లేయర్ లాగా ఇలా ఏమంటారు తీగలాగా సాగినా కానీ, లేకపోతే మన పెరుగులా కొంచెం ఇట్లా పులిచినట్టు ఇలా అగుపించినా కానీ, అలా మన ప్రెగ్నెన్సీలో రెడ్డిష్గా అంటే కొంచెం వైట్ డిశ్చార్జ్ అనేది అవుతుంది. ఆ వైట్ డిశ్చార్జ్ రెడ్డిష్గా కానీ ఎల్లోయిష్గా కానీ అగుపించినా మనకి చాలా ప్రమాదాలు ఏర్పడతాయి అన్నమాట. ఎందుకంటే ఈ రెడ్డిష్గా అంటే మన ప్రెగ్నెన్సీలో రెడ్డిష్గా ఏమైనా వైట్ డిశ్చార్జ్ ఎందుకు మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఈ వైట్ డిశ్చార్జ్తో పాటుగా మనకి వైట్ డిశ్చార్జ్ అయ్యే ప్లేస్లో మనకి ఇచ్చింగ్ కానీ అంటే దురదలాగా కానీ మనకి అలాగే కొంచెం నొప్పిలాగా కానీ, అలాగే మనకి పోయే ఆ వైట్ డిశ్చార్జ్ అనేది చాలా స్మెల్లిష్గా అంటే కొంచెం స్మెల్ స్మెల్ లాగానే అగుపించింది అనుకోండి. అలా అగుపిస్తే మనకి ఏంటంటే చాలా ప్రమాదం ఏర్పడుతుంది. అంటే ఏంటంటే అది మనకి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అనేది మన ప్రెగ్నెన్సీ మన ప్రెగ్నెన్సీ టైంలో మనకి సర్వే సర్వీక్స్ నుండి మనకు వైట్ డిశ్చార్జ్ అవుతుందండి. ఈ వైట్ డిశ్చార్జ్ వల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీలో బేబీ చుట్టూ ఉన్న అమ్నియోటిక్ ఫ్లూయిడ్ కూడా తగ్గిపోతుంది అన్నమాట ఈ వైట్ డిశ్చార్జ్ వల్ల. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది ఎప్పుడు సర్వీక్స్ నుండి స్టార్ట్ అవుతుందండి. వైట్ డిశ్చార్జ్ ఈ సర్వీక్స్ నుండి స్టార్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ అనేది సర్వీక్స్ నుండి స్టార్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ అనేది బేబీ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ మొత్తం ఏమంటారంటే ఒక ఇన్ఫెక్షన్ లాగా ఏర్పడుతుంది. ఏర్పడి వచ్చేసి మనకు ప్రీటర్మ్ బేబీ బర్త్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కానీ సర్విక్ మనకి వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు ఏం చేయాలంటే దానికి ఒక డోస్ ఉంటుందన్నమాట. అంటే మనకి ఇది విధంగా వైట్ డిశ్చార్జ్ అవుతుందని మన డాక్టర్ని వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళు ఒక టెస్ట్ చేస్తారు. ఆ టెస్ట్ని బట్టి ఆ టెస్ట్ని బట్టి మనకు వైట్ డిశ్చార్జ్ ఎంత లెవెల్లో ఉంది అంటే ఏ విధంగా ఉంది అనేది టెస్ట్ చేసి మనకి దా దానికి తగ్గట్టుగా వజనల్ ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ ఒక సిక్స్ సిక్స్ ఉంటాయన్నమాట. వన్ ఏమంటారు సిక్స్ ఉంటాయి. అది ఒక వన్ డోస్ లాగా అది వాడారనుకోండి మీకు వైట్ డిశ్చార్జ్ అనేది తగ్గిపో అందుకే ఎప్పుడు కానీ వైట్ డిశ్చార్జ్లో మనకి ఇలాంటి సింటమ్స్ అవుపించాలనుకోండి మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలండి. ఈ వైట్ డిశ్చార్జ్ వల్ల ఏంటంటే మదర్కి చాలా ఇన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది. కొందరు ఏమనుకుంటారంటే వైట్ డిశ్చార్జే కదా పర్లేదు అని అనుకుంటారు. బట్ అలా ఏమీ అనుకోకండి. వైట్ డిశ్చార్జ్ అనేది కూడా చాలా ప్రమాదకరం. మనం ప్రీటర్మ్ బేబీ అయితే సర్వైక్స్ నుంచి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి ఇలాంటి సింటమ్స్ అవుపించగానే మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించండి, బెటర్ అండి. Thank you అండి. Thank you for the watching my video. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.